కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి హత్యాకాండను వెంటనే ఆపాలని, బేషరతుగా మావోయిస్టు పార్టీతో లేదా ఏదైతే శాంతి కమిటీ ఏర్పడ్డదో దాంతో చర్చలు జరపాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా, శాంతి కమిటీగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మావోయిస్టు పార్టీనే లేకుండా చేస్తాం అని పేరుతోటి దాదాపు ఇవి రెండు వేల ఇరవై మార్చి నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు దాదాపు ఐదు ఐదు వందల ఇరవై నాలుగు మందిని చంపేసినారు. దాంట్లో మెజారిటీ అంతా కూడా ఆదివాసులు ఉన్నారు. మామూలు ఆదివాసీ ప్రజలు, వాళ్ళతో పాటు వాళ్ళకి నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు మోడీ ప్రభుత్వము పూర్తిగా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పింది. ఇక దేశంలో మోడీకి కార్పొరేట్లకు అమ్ముకోవడానికి ఇక ఏం మిగలలేదు. ఇప్పుడు కాడు కన్నంతా కూడా అడవుల మీద పడ్డది. అడవుల మీదనే కాదు, అడవులల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద, దానికి కాపలాగా ఉన్నటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కన్నుపడ్డది. వాళ్ళని అక్కడి నుంచి గెంటి వేయడం ద్వారా, ఆ జాతినే, ఆదివాసీ జాతిని హననానికి పాల్పడడం ద్వారా ఈ అపారమైనటువంటి ఇరవై ఆరు రకాల ఖనిజాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా గంత గుప్పగా గ- గంప గుత్తగా కార్పొరేట్లకు అప్పచెప్పడానికే ఈరోజు మోడీ, నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈరోజు అణిచివేత విధానాలను కొనసాగిస్తూ ఉన్నది. ఈ దీన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాకిస్తాన్ మీద ఇండియా దాడి చేస్తే ట్రంప్ ఒక్క మాట చెప్తే బేషరతుగా వాళ్ళతోటి కాల్పుల విరమణ విరమణ ఒప్పందం చేసుకున్నటువంటి మోడీ ప్రభుత్వము, ఈ దేశ ప్రజలు వాళ్ళు ఈ దేశ సంపదను కాపాడుకోవడానికి, వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి భూమిని, ఈ ఆ భూమిలో ఉన్నటువంటి ఖనిజాలను కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి వాళ్ళను, మన దేశ బిడ్డలను మనమే చంపుకోవడం ఏందని సుప్రీంకోర్టు లాంటి మాట్లాడినటువంటి వీటి అన్నిటిని కూడా మర్చిపోయి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ జాతి హననానికి, ఈ యొక్క ఎన్కౌంటర్లకు పాల్పడుతూ ఉన్నది. ఇది ఒకటే కాదు, దాదాపు పత్రికలు కానీ, మీడియా కానీ, లేదా ఇంకా అనేక మంది మేధావులు కానీ చెప్తున్న విషయం ఏంది అని అంటే, మామూలు అమాయకమైన ఆదివాసీలే కాదు, అక్కడ మహిళలను కూడా చెరుస్తున్నారని చెప్పి పత్రికలలోనే ఈ బుర్జువా పత్రికలు రాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. చిన్న చిన్న చంటి పిల్లలను కూడా, సంకలెత్తుకున్న పిల్లలను కూడా వాళ్ళు తుపాకీ తూటాలకు బలైతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇదంతేంది? మన దేశ సంపదను మనం కాపాడుకోవాలి, మన జాతి బాగుపడాలి, మన దేశం బాగుపడాలన్నటువంటి మన దేశ ప్రజల మీద అర్ధ సైనిక బలగాలను, సైనిక బలగాలను పెట్టి మీరు ఈ విధంగా అణిచివేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఒక దిక్కు శాంతి కమిటీ చర్చలకు రావాలని చెప్పి చెప్తున్నది. ఆ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి పై నాయకత్వం కూడా శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం, కాల్పులు మేము విరమిస్తూ ఉన్నామని చెప్పినప్పటికీ కూడా పాకిస్తాన్ లాంటి వాటితోటి ఒప్పందాలు, కాల్పుల విరమణ ఒప్పందాలు ఆగ మేఘాల మీద చేసుకున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ దేశ ప్రజలను చంపేటువంటి హక్కు ఎక్కడ ఉన్నది? కనుక ఇప్పటికైనా కానీ బేషరతుగా శాంతి చర్చలు జరపాలని చెప్పి, కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా బేషరతుగా ఏదైతే శాంతి కమిటీతోటి చర్చలు జరపాలని చెప్పి రేపు పదిహేడవ తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమానికి మేధావులు, ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా కదలి రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజానీకానికి, ప్రజాస్వామికవాదులకు, అన్ని సంఘాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తాము.